ఈ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి దుర్ఘటన చూసారా? ఇది చాలా విషాదకరమైనటువంటి దుస్సంఘటన ఇది. అసలు ఈ సంఘటనలు వరుసగా మనకు జరుగుతూనే ఉన్నాయి. అయ్యో పాపం అని మనం అనుకుంటూనే ఉన్నాం. ఆత్మీయులు చాలామంది ఈ తొక్కిసలాటలో ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. అయినా పరిస్థితులు మారట్లేదు. ఇప్పుడు అట్ ప్రజెంట్ మనం చెప్పుకోవాలంటే ఈ కాశీ బుగ్గ ఈ దుర్ఘటన ఏదైతే ఉందో, వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, ఇది చంద్రబాబు నాయుడు గారి మెడకు చుట్టుకుంది. ఇది ప్రభుత్వ వైఫల్యం అని ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చెప్పే పరిస్థితి వచ్చేసింది. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అంటున్నారని కాదు, ఇంకొకరు అంటున్నారని కాదు, కానీ ఇది టోటల్గా అధికార యంత్రాంగ వైఫల్యం. ఈ బ్యాడ్ వచ్చి ప్రభుత్వం మీద పడిపోయింది. ఎలాగంటే మొన్న వచ్చినటువంటి ఈ మోదీ తుఫాన్, ఈ తుఫాన్లో సక్సెస్గా మేము చేసాం, రాబో విపత్కరమైన పరిస్థితుల్ని మేము అధిగమిస్తూ ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మేము బ్రహ్మాండంగా వర్క్ చేసామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉప్పొంగిపోతున్న సమయం ఇది. కోనసీమ జిల్లా, ఇతర జిల్లా సంబంధించిన శాసనసభ్యులకి, మంత్రులకి కూడా మెమంటోలు ఇచ్చి, ప్రశంసా పత్రాలు ఇచ్చి, వాళ్ళందరినీ కూడా అభినందించి చంద్రబాబు నాయుడు గారు అనేక మీడియాలో బాగా ఫోకస్ అయినటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంలో ఈ కాశీబుగ్గ ఎఫెక్టు ప్రభుత్వం గాలి తీసేసింది. టోటల్గా ప్రభుత్వం డిఫెన్స్లో పడిపోయింది. ఇది ఏం చేయాలో తెలియని పరిస్థితి. దీన్ని ఏం చేస్తున్నారంటే వీళ్ళు రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, మేము పూర్తిగా ఈ తుఫాను వ్యవహారంలో పడిపోయాం, ఈ కాశీబుగ్గలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఇంతమంది భక్తులు వచ్చేస్తారు అనేది మేము దృష్టి పెట్టలేకపోయాం, దృష్టి పెట్టుంటే ఎన్నో విపత్తులను మేము రక్షణ కల్పిస్తున్నటువంటి మేము ఇది పెద్ద లెక్క కాదు, మేము దృష్టి పెట్టలేకపోయామని ఇతను చెప్తున్నాడు. ఇది ప్రభుత్వ వైఫల్యం అని జగన్ చెప్తున్నాడు. సరే, రాజకీయంగా వీళ్ళ స్టంట్ ఇలాగా ఉంది. కాకపోతే మనం ఒక్కసారి దీని యొక్క విశ్లేషణ అంటే వాస్తవ విశ్లేషణ మనం చూసుకుంటే, ఏ ప్రభుత్వం అయినా సరే, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వీళ్ళు చేయాల్సింది ఒకటే. ఏదైనా ఇటువంటి దుస్సంఘటన జరిగినప్పుడు ఇటువంటి సంఘటనలు మళ్ళీ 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 పునరావృతం కాకుండా ఉండేందుకు వీళ్ళ చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు తుఫాన్ లాంటి ఆ ప్రకృతి వైపరీత్యం కన్నులు చేసినప్పుడు మనం ఏం చేయలేము, అది దైవ నిర్ణయం. కానీ ఇటువంటి మనం చేయగలం, మన చేతిలో కొంతవరకు ప్రభుత్వం చేతిలో ఉంది. ఒక్కసారి మీరు చూడండి, గతంలో శ్రీశైలంలో ఇటువంటిది జరిగింది. అరే రే అనుకున్నాం, అయ్యో పాపం అనుకున్నాం, మీడియాలో కోడై కూసింది. తర్వాత తిరుమలలో జరిగింది, అక్కడ కూడా ఒక నిట్టూర్పు నిట్టూర్చాం. మొన్న కర్నూలు బస్సు ప్రమాదం, ఎంత దారుణం ఎంత దారుణం అని 2 రోజులు దాని మీద డిస్కషన్, మీడియా కానించి సామాన్య పౌరులు కానించి. అంతే, దాంతో మన బాధ్యత అయిపోయిందండి. ప్రభుత్వం బాధ్యత కూడా అక్కడితో అయిపోయింది. ఇక దాని నుంచి మనం భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండేందుకు ఏం చెయ్యాలి అనేది అసలు ఆలోచన రావట్లేదు, దానికి తగ్గ చర్యలు ఎవరు తీసుకోవట్లేదు. ఇప్పుడు ఈ కాశీబుగ్గ ఈ విషయం చూసుకుందాం మనం. ఇది ఒక ప్రైవేటు ట్రస్ట్కి సంబంధించిన దేవాలయం. ఈ ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో పెద్ద ఆయన, ఇతను ఏమంటాడంటే, తిరుపతి వెళ్తే అక్కడ దర్శనం దొరకట్లేదు కాబట్టి నేను చాలా ఇబ్బంది పడ్డాను, అందుకోసం మే నెలలో నేనే స్వయంగా ఇక్కడ కట్టాను. నేను కొంతమంది ట్రస్టీలు ఉన్నారు, కొంతమంది విరాళాలు ఇచ్చారు, మరి ఇంతమంది పబ్లిక్ వస్తారని, భక్తులు వస్తారని నేను కూడా ఊహించలేదు అని చెప్తే అతను అంటున్నాడు. కానీ ఇక్కడ కొన్ని డౌట్స్ ఏంటంటే, ఇంతమంది భక్తులు వచ్చి ఈ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇంత పాపులర్ అయినప్పుడు పోలీసు వర్గాలు ఏమైపోయాయి? లోకల్ పోలీసు ఉంటారు కదా, లోకల్ పోలీసులు ఎందుకు ఇక్కడ రక్షణ కల్పించలేకపోయారు? బారికేడ్లు ఇరిగిపోయి అటు నుంచి ఇటు నుంచి జనం వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్వామివారి దగ్గర నుంచి కూడా జనం ఏదో అయిపోతారు కంగారు పడి వాళ్ళ కింద దిగి వీళ్ళ పైకి వెళ్ళి తొక్కిసలాట్లో దాదాపుగా ఫస్ట్ రోజు 9 మంది అన్నారు, తర్వాత నిన్న 9 మందిని వచ్చింది, అందులో 8 మంది మహిళలు, ఒకరు బాలుడు అన్నారు, తర్వాత ఒకళ్ళు ఇద్దరు మృతుల సంఖ్య పెరిగి అన్నారు, కొంతమంది హాస్పిటల్స్ ఉన్నారు. అది ఇలా జరిగినప్పుడు లోకల్గా ఉండే పోలీసు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు అనేది ఒకటి. రెండోది, ఈ ఆలయానికి ఒక ఈవో ఉంటాడు, ఎండోమెంట్స్ ఈవో ఒకడు ఉంటాడు, ఎడ్యుకేటెడ్ ఆఫీసర్. తను ఏం చేయాలి? ఇంతమంది భక్తులు క్యూలో ఉన్నప్పుడు ఆ కెపాసిటీ, ఆ బారికేడ్లు ఇరిగిపోతాయేమో, ఈ భక్తుల రద్దీ ఎక్కువగా ఉందేమో అని చెప్పేసి ఒక లిమిటెడ్ పెట్టాలి అక్కడ. ఫస్ట్ ఒక 100 మందిని పంపటం, ఒక రూట్ ద్వారా వెళ్ళటం, వేరే రూట్ వాళ్ళు బయటకు వెళ్ళిపోవటం, సెకండ్ మళ్ళీ ఇంకో 100 మందిని పెట్టడం.
ఇలాగా ఈ సిస్టమ్ మెయింటైన్ చేస్తే ఇక్కడే కాదండి, ఈ కాశీబుగ్గానే కాదు, ఎక్కడైనా సరే. మీకు తెలుసో లేదో ద్రాక్షారం భీమేశ్వరాలయంలో ఈ సిస్టమ్ ఉంది చూడండి. భీమేశ్వరాలయంలో ఇప్పుడు వచ్చి ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా జరగలేదు. దుస్సంఘటన ఇప్పుడు జరిగినంటే నాకు తెలిసిందైతే లేదు. పూర్వం ఎప్పుడో మా చింతనలో ఎప్పుడో జరిగినేమో తెలియదు, కానీ నాకు తెలిసిన తర్వాత, నాకు ఊహ తెలిసిన తర్వాత, అంటే భీమేశ్వర స్వామి ఆలయం దగ్గరలోనే ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఆ సిస్టమ్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ప్రభుత్వాలు ఆ విధమైన చర్యలు తీసుకోవాలి. అలాగే కర్నూలు బస్సు ప్రమాదం, నాకు ఒక డిపార్ట్మెంట్, ఆర్టీసీ డిపార్ట్మెంట్లో ఒక రిటైర్డ్ ఎంప్లాయ్ చెప్పాడు, ఏసీ బస్సులో అటు ఇటు సీట్స్ ఉన్నప్పుడు సింగిల్ బెర్త్లే ఉండాలట. నారమ్స్ ప్రకారం సింగిల్ బెర్త్ ఉంటే మధ్యలో చాలా బ్రహ్మాండం ఖాళీ ఉంటుంది. రేపు ఏదైనా జరిగినప్పుడు ప్రయాణికులు ఫ్రీగా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మూవ్ అవ్వచ్చు, అవసరమైతే డోర్ తీసుకుని బయటకు వచ్చేయచ్చు, ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి ఉండదు అని చెప్పేసి అన్నాడు. యాక్చువల్లీ నారమ్స్ కూడా అవే ఉన్నాయట. కానీ ఇప్పుడు ఏమవుతుంది, రైట్ సైడ్ ఏమో డబల్ బెర్త్ ఉంటున్నాడు, లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి సింగిల్ బెర్త్ ఇస్తున్నాడు. అంటే డబల్ బెర్త్ ఎప్పుడైతే వచ్చిందో లోపల ఆ ఖాళీ తగ్గిపోతుంది మనకి. సో అప్పుడు ఏదైనా జరిగినప్పుడు జనం తొక్కిసలాట ఆ బస్సులో జరుగుతుంది. 40 మంది ఉన్నా 50 మంది ఉన్నా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అలాగే మరి ఈ మాన్యువల్ డోర్స్ కాకుండా ఎలక్ట్రానిక్ డోర్స్ అవి తెరుచుకుని చావు. కొంతమంది ఇకారం ఉంటుంది, ఏసీ బస్ ఎక్కితే వాంతి అవుతుంది, అడిగితే బ్యాగ్ ఎత్తాడు, బ్యాగ్లో కట్టమంటాడు, అది చిరాగ్గా ఉంటుంది. అది ఆ డోర్స్ మాన్యువల్ ఉంటే డోర్ తీసుకుంటాడు, ఉమ్ము వేసుకుంటాడు, లేకపోతే వాంతి చేసుకుంటాడు, ఏదో చేసుకుంటాడు. అది లేదు. వీళ్ళు ఈ ఆర్టీసీ ఈ ప్రైవేట్ యాజమాన్యం, సారీ ఆర్టీసీ కాదు, ఈ ప్రైవేటు యాజమాన్య బస్సులు వేలకు వేల డబ్బులు తీసుకుంటామే తప్పితే, మీకు చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక 1 వీక్ బ్యాక్ నేను హైదరాబాద్ నుంచి వస్తుంటే వెస్ట్ గోదావరి సిద్ధాంతం దగ్గర బస్సు ఆపేశారు. మరి మేము ప్రయాణిస్తున్న ప్రైవేట్ బస్సు కేవీఆర్, ఆర్టీఓ పట్టుకున్నాడు, బ్రేక్ ఇన్స్పెక్టర్ పట్టుకున్నాడు. పట్టుకుంటే అప్పుడు ప్రొద్దుట మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ప్రయాణికులు అందరూ దిగిపోయారు, బస్సు నాకు వీల్లేదు అన్నాడు. సార్ నేను మాట్లాడాను బ్రేక్ ఇన్స్పెక్టర్తో, ఏంటి సార్ ప్రాబ్లం అంటే, సార్ ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదండి బస్సుకి, సార్ అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎలా వచ్చింది నాకు అర్థం కాలేదు అన్నాడు. ఎలా వచ్చింది? ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ నీతేనోడు కాబట్టి ఆపి బస్సును సీజ్ చేసే ప్రయత్నం చేశాడు. మరి అంతకుముందు ఇంకా ఒక 10-15 మంది బ్రేక్ ఇన్స్పెక్టర్ దారిలో ఉన్నారు. చేయి తడిసిపోయింది వాళ్ళకి, వాళ్ళ చేయి కూలింగ్లో పెట్టాడు డ్రైవర్, వదిలేశారు. ఇక్కడ కుదరలేదు, అక్కడ పట్టుకున్నాడు. సో ఇలా ఉంటే అందరూ కూడా ఎటువంటి ప్రమాదాలు జరగవు. అలాగే ఇది కూడా ఇప్పుడు ఏమైంది టోటల్గా, ఇంత తుఫాన్లో పాపం నిజంగా తుఫాన్లో చాలా కష్టపడ్డాడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు.
పవన్ కళ్యాణ్ గారు, ఆల్ ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ అందరూ కూడా సైక్లోన్ ఏ ఏ ప్రాంతంలో అయితే అనౌన్స్ అయిందో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కష్టపడి పనిచేశారు. కానీ ఇప్పుడు ఆ నిందంతా వీళ్ళ మీదకి వచ్చేసింది. భక్తులు పోయేసరికి గతానంతా నెమరేసుకుంటున్నారు ప్రజలు. అంతే కదా, ఏదన్నా అంతే. ఎవరికైనా ఒక పాము కాటు కొట్టిందనుకోండి, ఇంకా అక్కడి నుంచి డిస్కషన్ ఉంటుంది, మీరు కనిపెట్టండి చూడండి, రచ్చబండ కాడ కూర్చొని చెప్పుకుంటారు. పూర్వం ఆ ఊళ్ళో ఆ పాము కరిసి 100 మంది వచ్చినా 1000 మంది వచ్చినా ఆ కథనంతా చెప్పుకుంటూ వెళ్తారు. ఇప్పుడు అలాగే ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నారు జనం? 2015 పుష్కరాల్లో తొక్కిసలాట కానించి చెప్పుకుంటూ వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ప్రమాదాలు సర్వసాధారణం అనే స్థాయికి వచ్చేసింది. చూసారా, ఇతను చేసినంత పోయింది కదా. అందుకే మేము చెప్పేది ఒకటే, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని దేవాలయాల కాడే కాదు, ప్రైవేటు బస్సుల కాడే కాదు, ఎక్కడైతే పబ్లిక్ ఎక్కువ ఉంటారో అక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెట్టి, నిజంగా చెప్పాలంటే లాక్డౌన్లో బాగుందండి బాబు, కరోనా లాక్డౌన్లో భలే ఇన్స్ట్రక్షన్స్ అవి, అంత ఫ్రీగా ఉండేది. ఆ టైంలో ఎక్కడ కూడా యాక్సిడెంట్లు ఏం లేవు, ఇటువంటి ప్రమాదాలు లేవు. అంటే లేవంటే జనసంచారం లేదు, మరీ అంత కఠినంగా కాకుండా దీనికంటూ కొన్ని నిబంధనలు పెట్టి ఇప్పుడు 2 రోజులు హడావుడి చేస్తారు ఈ కాశీబుగ్గ మీద, ఇంకో దాని మీద, తర్వాత మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ ఇంకోటి జరగాలి, అప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది, ఇంకింతేనా ఈ సంఘటనలు జరుగుతూనే ఉంటానా. ఇప్పుడు తుఫాన్ అయితే ఎవడో ఆపలేడండి. ఇటువంటి మనం జరగకుండా చూసుకోవచ్చు. బస్సు ప్రమాదాలు, ఫైర్ యాక్సిడెంట్లు ఇవన్నీ చూసుకోవచ్చు మనం. అంతేగాని రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటం వల్ల ప్రజలకు వచ్చే లాభం ఏం లేదు. ప్రజలకు లాభం ఎప్పుడు? ఈ ప్రమాదాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా మీరు శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపెట్టినప్పుడు, ఓహో పలానా టైంలో పలానా ముఖ్యమంత్రి గారు ఈ విధమైన జీవో తెచ్చారు, ఖచ్చితంగా అమలైంది కాబట్టి హ్యాపీగా ఉన్నాం అని చెప్పి జనం చెప్పుకుంటారు. Thank you.